ఇల్లు మా అక్క లెక్కన కొడుతుంది ఇది. పొత్తుడు ఇటు ఉన్నది కథ అనేది. బండి భీమందే పోతాం, ఫాలో అయిదాం. అబ్బతోడు బండి పెట్రోల్ అయిపోయింది కదా.
ఏమైంది ఏమైంది
ఆడు మా అక్క తీసుకుని పోతుండు.
ఎటు పోతుర్రు?
ఏమో
అగో ఏమంటే గంత రకాలు చురుకుతున్నావు,
ఆడు ఆవంటే ఆగుతాడు ఆడు.
ఏమైంది ముచ్చటేంటిది?
ఏమో మా అక్క తీసుకుని పోతుండు బండి నాడు.
అంటే ఎటన్నా లేచిపోతుర్రు ఏంది?
ఏమో మరి నాకు అర్థమవుతలేదు.
అయ్యో మరి నేను రావాలా?
అద్దు నువ్వు ఉండు, నేను పోతా.
పోతావా?
మా తమ్ముడు ఎప్పుడు పడతాండు? మా తమ్ముడు చూసిండు.
ఏం కాదు, ఆగు, గిట్ల సందులోకి తాగే.
తొందరనే భయం అవుతుంది. వాడు వస్తాడు, వాడు వస్తాడు.
తాగే.
పోతారు ఇటు వేర్రా, ఇటు వేరా, వీళ్ళు ఇటు పోరు, ఇటే పోతారు.
ఎవర్రా బాబు, ఎటు పోతుర్రు? ఆ సంచిలేంటి? లైసెన్స్ ఉందా?
సార్ మాది పక్కురే సార్, నున్నే బట్టలు సార్, లైసెన్స్ లేదు.
వీళ్ళెవరురా, మీ చెల్లెనా?
ఏ లేదు సార్, మా భార్య సార్.
మరి కాళ్ళకి మట్టలేమో, భార్య అంటేనేమరా?
సార్ ఇక పెళ్లి చేసుకోండి సార్, ప్రేమించుకో సార్, కొట్టుకోబెట్టి
పెళ్లి చేయకముందే భార్య ఎట్లయిందిరా? ఎటు పోతుర్రా మీరు?
ఎటు పోతుర్రా?
సార్, ప్రేమించుకో లేచిపోతుంది సార్.
లేచిపోతుర్రా?
ఏ కాదు సారు, మేమిద్దరం ప్రేమించుకున్నాం. మా ఇంట్లో ఒప్పుకుంటలేరు, అందుకే ఇక లేచిపోతాను.
లేచిపోతుర్రా?
ఆరా, నీ ఏజ్కు నువ్వు నీ పనులకి ఏమైనా సంబంధం ఉందారా?
సార్ కాదనుకున్న గిదానికి ఏం సంబంధం సార్?
ఇదేటో ఉంది, స్టేషన్ తీసుకుపో నడు. సాయి పట్టు తీసుకుపా,
దా నడు నడు
నడు, ఎక్కి బండి ఎక్కు.
బండి.
ఏమైంది వీరేష్, ఏంది కథ?
వీళ్ళేమైనా డౌట్ వచ్చింది సార్. ఒకసారి ఏమో భార్య అన్నాడు, కాలేజీ చూస్తున్నా మెట్టలు లేవు, అందుకే స్టేషన్ తీసుకొచ్చిన.
అచ్చా అవునా అవునా, ఏం సంగతి పోరాలు?
సార్ మా మరదలు సారు మొన్న ఆరపూజ అంది, బట్టలు వేసుకొని పోతుంది సార్.
అరపూజ అయిందా? ఇప్పుడే అక్క లేచిపోతున్నా అంటే కదా, లంగతనం ఆడుతుంది సార్.
అచ్చా అరే బాబు లంగతనం ఆడుతున్నావా? సరే మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటావు చెప్పు.
సార్ లేచిపోతాం సార్.
లేచిపోతావా? నీ ఏజ్ ఏందిరా? ముదురు కొడుతున్నావు నువ్వు, ఆమె చిన్నపిల్లలకి కొడుతుంది. ఎన్నో సంబంధం, రెండా మూడా?
ఏ సార్ ఫస్ట్ టైం ఇది.
సార్ మేము బాగా రోజులయ్యారు సార్ ప్రేమించుకోబట్టి.
వీరేషు వింటున్నావు కథ? ఇలా ప్రేమ బాగా ముదిరింది, ఇక నడది. ఇలా అబ్బాయిని నిలిపి మాట్లాడవు.
Okay sir.
రాకపోయినారు బయట ఆగిపోరు. అబ్బాయిని నిలిపి మాట్లాడదు క్లాస్.
మీ వాళ్ళ నెంబర్ చెప్పరా బాబు?
Double nine double six.
అమ్మ మీ నెంబర్ చెప్పుర్రి ఇంటికాడ.
సార్ మీరు మామూలు ఎట్లా పట్టుకారు సార్, నాకు అర్థం కాదు. మామూలు చిన్నపోడా, మామూలు ముప్పై ఐదేళ్ళు ఉన్నాయి, చిన్నోళ్ళు పట్టుకురా రూల్స్ ప్రకారం. మీరు ఏం సార్ మీకు లేచారు అర్థం కాదు నాకు.
వీరేష్ ఇదొకటి రూల్స్ మాట్లాడుతుండు.
ఏమైంది బే సార్? ముగ్గురు నోరు బాగా చెప్తున్నావు ఏందా? మెల్లగా మాట్లాడు.
సార్ మాకు మాయమాట చెప్పి అటు మలుపుకున్నారు సార్. మాకు మా మాట ఇంటే సార్.
అపరా ఏం మాట్లాడతాను? ఇక మాకు అదే పని, వేరే పనే లేదా మాకు? సార్ నేను చెప్తున్నాను, పిల్లకు పిల్లగాడాలు నచ్చుకున్నారట. మేము ఇంటికి పోయి అడిగినాం సార్, పెళ్లి చేస్తామన్నా ఇంటికి పోయి అడిగితే పెళ్లి లేదేం లేదు, ఇంకా ముఖం పెట్టుకొని నా ఇంటికి వచ్చినామని లేచింది సార్. మరి పోరడు వస్తాడు బట్టి నేను ఏం చేయాలి సార్? ఫోన్ రెండు తోలి నేను
తప్ప సార్ ఏమన్నది
తప్ప అది.
సార్ వాళ్ళు సగదోలిన పొమ్మన్న అన్నారు వాళ్ళను. నేను ఆడపిల్లల నాకు ఎంత బాధ ఉంటుంది సార్, నాకు ఎంత ఆవేదన ఉంటుంది, నా బాధ ఎంత, నా కథ ఎంత సార్. నేను నలుగుట్లా నేను ముఖం ఎట్లా పెట్టుకొని తిరగాలి సార్, ఎట్లా బాధ, నేను నాకు ఎంత బాధ ఉంటుంది సార్.
అయితే అంతే, బాధపడకు, బాధలు లేని వాళ్ళు ఎవరు ఉంటారు? వాళ్ళిద్దరు ఇష్టపడ్డారట, ఏం చేద్దాం?
సార్ ఏం చేద్దాం సార్, ఇది నేనే చేస్తా సార్. ఇది
ఎడతారు ఎడతావురా.
ఏ ఏం మాట్లాడుతున్నారు మీరు? దూరం జరుగు. పోలీస్ అనుకుంటారు రాడు అనుకుంటారు. ఉద్యోగ కామన్ తెలుసు. వీరేష్ ఏడు తెలవలు చేసి పంపించేశారు. నేను కొంచెం చూసుకో.
Okay sir okay.
అమ్మ నీవే ఆధారపడి ఉంది, మీ వాళ్ళతోటి పోతావా వాళ్ళతోటి పోతావా ఏదో ఒకటి చెప్పు.
లేదు సార్, నేను ఈయనతోనే పోతా, వాళ్ళతో పోను.
బాబు మీ బిడ్డ మంచి దండం పెడతా. రా బిడ్డ, మన ఇంటికి మనకు రా బిడ్డ.
వద్దు వద్దు బాపు, రాను.
నాకు ఇల్లంతా చిన్నమైంది బిడ్డ నువ్వు లేక.
ఏ బాపు ఏ బాపు ఇక ఆమె ఒప్పుకోద్దా, ఇక నువ్వే మనసు ఒప్పుకొని అలా పెళ్లి చేయి.
సార్ ఎట్లా ఒప్పుకోవాలి సార్? నా ఎత్తి బిడ్డ, నా బాధ, నే నా జాగలో మీకు కూడా ఓ బిడ్డ ఉంటే అర్థమైంది సార్.
నువ్వు ఎందుకు ఒప్పుకోవే? మేము గరీబోలమా?
ఏ అట్లాడు దూరం
నీకేం తెలుసాయా?
కాదు పాపకు నా ఎత్తు బిడ్డ నా ఎత్తు బిడ్డ అంటావు, నీ ఎత్తు బిడ్డ నీ ఆగే ఉంచుకోలేదు.
నీకేం తెలుసు
మరి వచ్చిన ఐదు అయినాక నువ్వు వచ్చి రోజుల్లో చేస్తాను ఏమో.
నువ్వు ఆగావా? నువ్వు ఆగు, సార్ చెప్తు రాగు.
లొల్లి పెట్టుకో, లొల్లి పెట్టుకో రావురి.
ఇప్పుడు ఏం చేస్తావు మరి లగ్గ చేయక?
అరే ఈ స్టేషన్ మొగ లొల్లేంద్రా, ఇదేనా పద్ధతి? ఊళ్ళోకి పేసారో పెద్ద మనిషిని తీసుకొని మాట్లాడకపోతే నడువురి, నిజం నడువురి.
సార్? అట్లా అనుకురు సార్, మీరు దండ పెడతా సార్, మీరే ఏదో ఒకటి చేయరు సార్, దండ పెడతా సార్. నా బిడ్డ నా ఇంటికి వచ్చేటట్టు చేయరు సార్. నా కొడుకు నేను వాళ్ళు చంపుతా అంటారు సార్, నన్ను చంపుతా అంటే భయం అవుతుంది సార్.
అది స్టేషన్ అది స్టేషన్లో నడవది, వాళ్ళు మేజర్లు, మీరే పెద్ద మనుషులలో తెలుసుకోవాలి.
నా కొడుకు సరే.
నడువురి నడువురి, ఆ సార్ అత్త మళ్ళీ సార్ కోపానికి వస్తాడు. నడువురి ఎల్లూరు నడు.
అరే బుజ్జి అబ్బా, నువ్వు ఎట్లా పోయినావు? ఎవరికి చెప్పాను? ఎందుకు పోయినావు? ఎట్లా పోయినావు? ఎట్లా పోయినావు? అవునక్క, అంతా మీటవేనా? ఎవరికి చెప్పినావు? నువ్వు ఎట్లా తీసుకుపోతావు? నువ్వు ఏ రకంగా తీసుకుపోతావు? ఏంది మీ నాటకం? ఏంది మీ ఖాతాలేంది? ఏందయ్యా?
వాళ్ళిద్దరు నచ్చి తీసుకపోతే నువ్వేనే పంతలా?
అరే ఎవరికి ఎవరికి నచ్చుతుంది?
ఏ ఆగో ఆగో
నా బిడ్డ,
వాళ్ళిద్దరు నచ్చింది కానీ
ఆగో, ఏ తిరుపతి ఆగు, నువ్వు ఆగు.
నా బిడ్డ
మీరు లొల్లు ఎందుకు పెట్టుకుంటారు మమ్మల్ని పిలిచి?
లోల్లి కాదు పటేలా, గిట్నేనా ఇల్లు చేసేది?
లొల్లు పెట్టుకోవద్దు, లొల్లు పెట్టుకోవద్దు.
వాళ్ళ బిడ్డ అయితే గిట్నే చేస్తారా?
ఏదో పిల్లగాళ్ళు ఇష్టపడరు, మనం సంధాయించాలి కానీ అట్లా లొల్లి పెడతారా?
కాదు, వాళ్ళ బిడ్డ అయితే గిట్నే చేస్తారా?
లొల్లి పెట్టద్దు, అట్లా లొల్లి పెట్టద్దు. ఆగు, మేము మాట్లాడతాంగా, మేము మాట్లాడతాం, మేము మాట్లాడి సెట్
చెప్పుర్రి మరి, మీరే చెప్పుర్రి, మీరు చెప్పినట్టు ఇంట.
మరి వాళ్ళిద్దరు ఎందుకు పిలిచినా వాళ్ళు మాట్లాడక మరి చెప్పరా?
చేస్తాం.
చెప్పని చెప్పని చెప్పని
మరి మీ మీకు వస్తున్నాయి, మీ మీకు వస్తున్నాయి, మాకు అర్థం కాదు.
అవునా, ఇప్పుడు ఎందుకు పిలిచినట్టు మమ్మల్ని మమ్మల్ని ఎందుకు పిలిచినట్టు మీరు?
చెప్పని నీ బిడ్డ అయితే నువ్వు ఉరికిరావా?
సరే మీరు ఎట్లా అట్లా
అంతలేరయ్యా,
నీ బిడ్డ అయితే నువ్వు ఉరికిరావా? నువ్వు ఉరికిరావా?
అవునయా, గిటు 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 ఓ బాబు బాగా కొన్ని షాప్.
నీ బిడ్డ అయితే ఉరికిరావా? పెద్ద చెప్తారా?
ఆగుడు కాదయ్యా. వాళ్ళ పిల్ల మా పిల్లగానికి నచ్చింది. నచ్చిన వాళ్ళ మేము లొల్లి ఎందుకని వాళ్ళ ఇంటికి అయినామయ్యా. వాళ్ళ ఇంటికి పోయి అన్న మరి కూసున్నాం. కూసున్నాక మా అన్నగాడు ఇంట్లోకి వెళ్ళి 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 ఎటు వచ్చిర్రు, మా కరెంట్కి వెళ్ళి పోయినావా అయ్యా, మా కరెంటు వస్తుంది అయ్యా అని అల్లుండి మంచిగానే అడిగిండే. ఏ అన్న కరెంటు వస్తుంది అని చెప్పిండు, మామ కరెంటు వస్తుందని చెప్పిండు ఆయన. అన్న మరి మీరు వచ్చిన పని ఏందని అడిగిండు మా అన్న. అడిగితే అన్న మీ పిల్లకు మా పిల్లగానికి నచ్చింది, మొన్న జరిగిన గొడవ అది మా ఇంట్లో నేనే, తనకు మా ఇంట్లో అని తెలియదట, అది మా ఇంట్లో నేనే అన్న, మరి మనం మంచి రోజులు చూసి పిల్లగాళ్ళకు పెళ్లి చేస్తామని నేను పోయినా. ఏ ఇక మా అన్నగాడు ఆగుడలేదు, అన్న అన్న అంటున్నావు, నీకు అన్నవాడు ఆడ అల్లుడా? నాకు అల్లుడు ఎక్కడా? గిట్ల చేసిర్రా మీరు మప్పిన పెట్టిన కొంప ముంచుతుర్రా అని పెద్ద లొల్లికి లేచిందే మావినికి.
మీ వెనుక.
లొల్లికి లేస్తే అన్న ఈ లొల్లి అద్దే, నీకు ఆడపిల్ల నా మగ పిల్లగాడు ఇద్దరు ఒకటైనప్పుడు మనం సమ్మెక్కమై పెళ్లి చేస్తాం అన్నప్పుడు ఈయనద్దా? ఈయనలే వాళ్ళ కళ్ళు లేచిపోయారు. మరి ఇప్పుడు ఏం చేస్తాడు ఇక?
మరి ఇద్దరు నచ్చింది కానీ మరి ఏం చేద్దామే?
ఇంకేం చేస్తావే బాబు, పెళ్లి చేసుడనే వాళ్ళిద్దరికి ఇక నచ్చినాక పెళ్లి చేయకపోతే ఎట్లా వాళ్ళకు?
ఏ నాకు ఇష్టం లేదా పటేల్, నేను ఇయ్యనయ్యా, నేను నాకు అవసరమే లేదు. నా బిడ్డ నా ఇష్టం, నేను ఓలకన్నా ఇచ్చుకుంటా, నేను ఇయ్యనియ్యా. నేను ఎందుకు ఇస్తున్నా?
అవునే మరి మరి పిల్లలు లంగనా దొంగనా, మరి భూమి లేదా జాగ లేదా, మరి ఏం సంగతి?
ఎందుకు ఇయ్య అంటున్నావే?
అరే అన్నీ ఉన్నాయి కావచ్చు, నాకు నచ్చద్దా? నా బిడ్డ నా ఇష్టం. నేను పాద మా పుట్టిన పిల్ల కంచెలు పెంచి పెద్ద చేసి నేను చదివిపించి శాస్త్రాలు నేర్పి నేను గింత బిడ్డను చేసుకొని నాకు ఇష్టం లేని పని చేసుడు ఎందుకు? నేను ఎట్లా ఇయ్యాలి?
కానీ ఇష్టమైన కదారన్నా అంటే మావాడు దొంగ తీసిన వాళ్ళే లంచం తీసిన వాళ్ళే, మాకు భూమి లేదా వాళ్ళే?
అరే దొంగ దొంగ చేయలే దొంగ చేయలే, నాకు ఇష్టం కావద్దా?
మరిగా ఏ ఏమి మావాడు ఏమి నచ్చలేదు నీకు?
నా బిడ్డ నా ఇష్టమాయా? నువ్వెవరు మాట్లాడేది?
కానీ ఏమి నచ్చలేదు నీకు అంటున్నాడు మావాడు.
ఆగనాను ఆగు, అట్లా
నా ఇష్టం నా ఇష్టం.
కాదా కాదా నన్ను ఒక ముచ్చట చెప్తా మరిగా ఆయన మాట్లాడే తీరు చూసినా ఆయన నాకు అర్థం కాదు.
ఎట్లా కాదు
అరే అట్లా కాదు పటేలా.
నువ్వు చెప్పుకోవాలి భయం, నువ్వు చెప్పుకోవాలి భయం.
అది కాదే, పిల్లాడు మంచి పనోడు, పని చేసుకుని బతికేటోడు, ఎందుకు కాదంటున్నావు ఆయనకు?
కాదే, గింతెత్తు పిల్లని నేను గిట్ల పెట్టుకొని సాదుకున్నా అన్నావు, మరి గంటెత్తు పిల్ల నువ్వు గట్ల పెట్టి సాదుకున్నాక నీ పిల్ల కడప దాటిపోగా నీకు ఎందుకు తెలవలే?
ఇగో ఈడే చేసిందంతా నా కొడుకే లంగా ఫస్ట్.
కాదా
నీ కొడుకు వేసుకోమని గారు
గిటు,
కొడుకే లంగా ఈడే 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 చేసిందంతా, ఉపకారం అపకారం చేసిందంతా ఈడే.
మరిగా
ఈడే పెద్ద దొంగ మా ఇంట్లో.
నీ కొడుకు నిండు నీకు చెప్పా మరి ఎట్లుంటది లెక్క? ఇంకా
ఇంట్లో దొంగ పానగండం అన్నదే గిది, ఇంట్లో దొంగ పానగండం అన్నదే గిది పటేలా.
ఇగో ధరనా
కాదా మీ బిడ్డ కడప దాటి పోయినప్పుడు నీ పరువు కూడా కడప కడప దాటి పోకుండా ఉండాలంటే నువ్వు లగ్గం చేయాలి దగ్గర ఉండి. ఇది మర్యాద మంచిగా ఉంటది ఊళ్ళో కూడా నీకు.
నేను ఇయ్యనయ్య పటేలా, మీరు నూరు అనూరి ఆరు నూరు అనూరి నూరు ఆరు అనూరి, నీ ఊరు విని ఊరు పడ్డా నేను ఇయ్యా. ఆ నల్ల మొక్కపోడు జాదడు, ఆ జయ్యడు. దా బిడ్డ దా, నీ దండం పెడతా, మన ఇంటికి మనం పోదా.
బాబు గిట్ల మెల్ల మాట్లాడుతుంటారా వాళ్ళు? ఏత్రే ఏంటారు? అరే మన దొత్తని సంగతి చేస్తుంది.
పటేలా గిట్నేనా కొట్టుడు? గిదేనా మీరు చెప్పేది? ఇదేనా?
ఏ ఆగురా, ఏ ఆగు, ఆగు.
ఇట్నేనా మీ దగ్గరికి వస్తే? మీ దగ్గరికి వస్తే ఇదేనా మీరు చేసే న్యాయం?
ఇదే నారు లొల్లి మీది.
ఇదేనా?
ఏ ఆగురా రే, లొల్లి పెట్టుకుంటారా గిరాకొచ్చి ఇక్కడికి
ఇదేనా మీరు న్యాయం చేసేది?
ఆడు వేస్ట్ ఆడు.
వచ్చి లొల్లి పెట్టుకుంటారా?
ఏ మాట రానేకరా చూసినా మాట చూసినావా?
ఆడు మన దొరుకుతాను వేస్తాను బొక్క బొక్క వేస్తాను.
మాట చూసినావా నీ మాటలు?
ఆగురు
ఆగు బిడ్డ, మన ఆడిపిల్లలలో కొద్దిగా అనగి మనగా ఉండాలి. ఆగు ఆగు ఆగు, పెద్ద మనుషులు చెప్తారు.
ఆగురే ఆగు.
ఆగు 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 బిడ్డ, మనం పేద ఎట్లయినా ఆడిపిల్లలమే.
గాలకేందా మనం భయపడేది?
ఇక పటేళ్ళు ఎట్లా చెప్తా గట్లా ఆడిపిల్లలం ఎట్లా ఏమన్నా చేయండి, వాళ్ళ చేతులు ఉంది మన బతుకు.
వీళ్ళు మనకు న్యాయం చేస్తలేరే.
అవురా, మీరు న్యాయం చేయకుండా ఏం చేస్తున్నావురా? మీరే వాళ్ళ మీది మీది కురుకుతుర్రు, మీరే వాళ్ళని కొట్టడానికి పోతుర్రు, మళ్ళా మీరే మాట్లాడుతున్నారు ఎక్కువ.
ఆడపిల్లల తండ్రి అంటే ఆయనకు ఓపిక లేదయ్యా. మేము ఇంటికి పోయి అడిగినప్పుడు గాయ ఊరికాచుడు, ఇప్పుడు మీ ముందట పిలిపిస్తే గాయ ఊరికాచుడు.
ఆయనకి ఎంత ఒప్పుకుండాలి ఆడపిల్లల తండ్రికి?
చూసినా ఆనే నీ ముంగటే మా మామను మా మామ ఎట్లు కత్తుండు.
చూసిరా, ఆడు మామ అంటుండు బామ్మని అంటుండు, ఇంక ఎట్లా ఆడుతాం మేము?
ఆగో చూసినావా? నేను ఏమన్నా మామ బామరదన్నా బామరాని పిలుపు కన్నా నాకు అడుగు ఒక బీరు ఆగిపోయాలి.
ఆగురా నువ్వు ఆగురా. అవురా నీకు బావగాడా? అవునే నీకు అల్లుడు కాదా? నువ్వు బావాని పిలవకపోతే ఏమని పిలుస్తావురా ఆయనను?
వాళ్ళ పక్క బంధం దేపిక్కింది ఇయ్యలకి.
ఎందుకు తెగిపోతుందిరా?
ఆడొవ్వడో అదోతో
గట్లంటే నడుస్తాదిరా? ఇంత దూరం ఎందుకు వచ్చిర్రా మీరు?
అని మాటలు చూడడానికి కథ చూసినావా?
మా మాననిత్యంగా ఈ పని చేసింది.
ఆగురా, నువ్వు మాటలు ఎక్కువ మాట్లాడుతున్నావురా బాగా.
మీరు ఎందుకు కొరుతారో నాకు అర్థం కాదు. మంచిగా బతుకుతా ఉన్నాడు, పెళ్లి చేస్తారా చేయరా?
కాదు బిడ్డ, ఆ నల్ల మొక్కపడు చాదాడు కాదు పోదు. నేను మంచి అయ్యా ఇంటికి మంచిగా ఉన్న అయ్య ఇంటికి ఇత్తా కానీ రా రా బిడ్డ దా.
ఇప్పుడు మా ఇద్దరు పెళ్లి చేస్తారా చేయరా?
నువ్వు చేసులేదు ఏం లేదు, మంచి అయ్యే ఇంటికి ఇత్తా, మంచిగా బతుకుతావు. వెళ్ళి బతికిన ఇల్లు ఇంటి ఇంట్లోకి ఇత్తా నేను.
నాకు వాళ్ళు ఎవ్వలద్దు, మా ఇద్దరికి చేస్తారా చేయరా?
ఇక మీ నేను ఏం చెప్పలేను బిడ్డ, నీ ఇష్టం.
సరే ఇగో తలగట్టు.
ఏం చూస్తాను ఎవరో పుట్టే కట్టరా?
భయం అవుతుంది.
నువ్వు భయం భయం అయినా గీడికి తెచ్చినావు. నాలో ఒక్కడు ఏమైనా భయం అంటాడు.
ఏమైంది తాయి కట్టుకుంటే భయపడుతున్నావు? కట్టడానికి
పిల్లకి అంత మంచిగా కట్టువనంగా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? కట్టు, ఏమైనా అయితే మేము లేవా? నిన్నే ఉంటివి, కట్టు నువ్వు.
తప్పలు కొట్టురా ఆ మామ లగ్గ అవుతుంది. అవా ఇట్లా ఆడే అన్న లగ్గ అయినప్పుడు ఎట్లుండాలి? ఎట్లుందిరా? ఎర్ర గుప్పితే కదా.
ఎన్ని రోజులకైనా నేను పక్క ఎత్తరా నేను.
ఏ మిథున పోరా పొట్టడా బొంగు నడా.
ఇక వారా గంగలో పోని, అది మన బిడ్డ కాదు, మన కథ కాదు. గంగలో పోని ఇక వా, ఇక వా, ఇక వా.
ఏ పారా.
ఏ భార్య అలా అనుకొని పోతాడు బాగా.
ఏ అయ్యో అన్న అప్పుడు కానీ దాచిద్దాం పడదా కొద్దిగా దాచిద్దాం.
మరి.